పచ్చ మీడియా ఏదో అంబటి రాంబాబు పొగిడేసినట్టు తెగ ఛానల్లో వాళ్ళు ఛానల్లో వేసుకుంటున్నారు. అంబటి రాంబాబు పొగిడింది ఏంటో, వాళ్ళు వేసుకోవడం ఏంటో అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పొగిడితే కానీ వాళ్ళకి గతి లేదన్నమాట అని అర్థమవుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు గారు వీడియో కూడా పెడితే ఏం మాట్లాడవచ్చు, అంబటి రాంబాబు గారు ఏం చెప్పారంటే 1985 నుంచే వెంగమాంబ అప్పటి నుంచే ఆ టీటీడీలో అన్నదానం జరుగుతూ ఉన్నారు. అప్పటి నుంచి అప్పుడు బాగుంది, ఇప్పుడు కూడా అప్పటి నుంచి అలాగే నడుస్తుంది అన్నదానము. టీటీడీలో ఎక్కడ కూడా అంటే అన్నదానం అనేది ఎక్కడ కూడా నిలుపుకోకుండా టీటీడీ అప్పటి నుంచి నడుస్తూనే ఉంది అంటూ చెప్పడంతో ఏదో అంబటి రాంబాబు టీటీడీలో అన్నదానము BRNaidu ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది అన్నట్టు ఆ TV5లో వేసుకుంటూ ఉంటే పచ్చ మీడియాలో అంబటి రాంబాబు గారు స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. నేను చెప్పింది 1985లో వెంగమాంబ అప్పటి నుంచి కూడా అది నడుస్తూనే ఉంది. ఇప్పటికి కూడా ఎవరున్నా, ఏ ప్రభుత్వాలు మారినా, ఎవరు మారినా, ఏ సీఎం వచ్చినా కూడా ఆ టీటీడీలో అనేది అది అన్నదానం అనేది నడుస్తూనే ఉంటుంది సర్వత్రా అని అంబటి రాంబాబు గారు చెప్పితే, ఏదో అంబటి రాంబాబు గారు వీళ్ళు ఏదో ఈ BRNaidu గారు భలే నడుపుతున్నాడు టీటీడీని చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా నిన్న గోమాంసం తినడం టీటీ అక్కడ అది కూడా వీడియో ఇప్పుడు బయటకు వచ్చి ఎంత హల్చల్ అవుతుందో చూస్తూనే ఉన్నాం. ఎక్కడ కంట్రోల్ చేస్తున్నారు, ఎక్కడ టీటీడీలో మరి ఆయన ఏం చేస్తున్నాడో కూడా తెలీదు. ఆయన ఏదో చంద్రబాబు నాయుడుకి ప్రచారం చేశాడు అని ఆయనకి ఎత్తపై చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు. టీటీడీ కన్నా టీటీడీ పరువు ప్రతిష్టల కన్నా ఈయనకి ఏదో మేలు చేశాడని ఆయనకి ఇచ్చి ఇప్పుడు పరువు పోతున్నా కూడా ఆయన తీయకుండా అలాగే పెట్టుకున్నాడు. అది ఓన్లీ చంద్రబాబు నాయుడికి చెందుతుంది. ఇది దీని గురించి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారో వినండి.
తిరుమల మీరు వెళ్ళిన తర్వాత చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. గతంతో పోలిస్తే బాగుందా, ఇప్పుడు బాగుందా అనేది ఒక వేరియేషన్, అది చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో.
సోషల్ మీడియాలో నేను అనని మాటలు కూడా పెట్టేస్తున్నారు. ఆ ఏబిఎన్ రాధాకృష్ణ, ఆ BRNaidu. నేను నిన్న తిరుపతి వెళ్ళాను. తిరుపతిలో బంధుమిత్రులతో, ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ ఉచిత భోజనశాలకు వెళ్ళి భోంచేశాను. భోజనం చాలా బాగుంది అని ప్రశంసించాను. నీట్గా జరుగుతుందని నేను చెప్పాను. అది కొత్తగా జరుగుతుంది కాదు. 1985లో ప్రారంభించబడినటువంటి ఉచిత అన్నదాన ప్రసాదం అప్పటి నుంచి ఇప్పటి వరకు సాగుతూ ఉంది. 27,000 కోట్ల రూపాయలు దానికి మీబోటి వాళ్ళు ధర్మాత్ములు ఇచ్చారు. ఆ డబ్బులన్నీ ఉన్నాయి, నీట్గా చేస్తున్నారు. ఎప్పుడు చేస్తున్నారు? BRNaidu వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, 85 నుంచి చేస్తున్నారు. ఇవాళ నేను అది ప్రశంసిస్తే ఈ yellowmedia BRNaiduని మెచ్చుకున్నానంట. BRNaidu నేను ఎందుకు మెచ్చుకుంటాను? BRNaidu ఏమన్నా భక్తుడా? BRNaidu అనే వ్యక్తి ఒక వ్యాపారస్తుడు, ఒక పొలిటికల్ బ్రోకర్. ఆ BRNaiduని నేను మెచ్చుకున్నానని, ఆ BRNaiduకి ప్రశంసలు అందించానని ఎవరు చెబుతున్నారు? BRNaidu ఛానల్లో చెబుతున్నారు. నా ఛానల్లో పెట్టుకున్నాను తీసుకెళ్ళి. ఎందుగా ఇలా చేస్తున్నారు నాకు అర్థం కాల. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దైవాన్ని వాడుకుంటున్నాడు. ఏ విధంగా రాజకీయంగా వాడుకుంటున్నాడు విన్నారా? ఎంత దుర్మార్గం అండి. చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏమంటాడు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనంట నెయ్యిలోనంట పంది కొవ్వు కలిసిందంట, నెయ్యిలోనంట పశువుల కొవ్వు కలిసిందంట, ఆ నెయ్యి లడ్డూలుగా తయారైందంట, ఆ లడ్డూలు దేశవ్యాప్తంగా తిన్నారంట. అక్కడ శ్రీరామ దాన్ని ఓపెన్ చేశారు కదా అయోధ్య, అక్కడ కూడా లడ్డూలు పంపించారంట. ఏంది ఇది? వాళ్ళందరూ వాంతులు చేసుకోవాలా ఏంటి? నాకు అర్థం కాలే. There is a strict steps ఉన్నాయి. కొంత నెయ్యి కల్తీ ఉందని సర్టిఫైడ్ చేస్తే తిప్పి పంపించామని వాళ్ళు ఈవోనే చెప్పాడు. చంద్రబాబు నాయుడు వడ్డేశారు, తినేశారు, కక్కైనా అంటున్నాడు. ఎంత దుర్మార్గమయ్యా మీ దుంపదేగా.